వాళ్ళ తినేటువంటి ఆహారాన్ని కూడా నలభై శాతం పెంచడం జరిగింది కాస్పిటల్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచడం జరిగింది ఇదే అనేక రకాల కార్యక్రమాలు తీసుకుంటూ పనిచేసుకుంటూ పోతా ఉన్నాం ఇంకా రైతులకు సంబంధించి కానీ ఇతర కూడా అన్ని కార్యక్రమాలు చేస్తాం మీ ఏరియాకు మిగిలిన విషయంలో కూడా ఎప్పటికప్పుడు చొరవ తీసుకున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఒకటి మాత్రం మళ్లీ ఊరిపే జయంతి కలెక్ట్ గారు చెప్పినారు ఆర్డీఓ గారు కూడా బాధ్యత తీసుకుని ఎంపీడీఓ గారు అధికారులు అందరూ ఎక్కడ కూడా అదనపు తూకం ఉన్న దయచేసి మళ్ళీ చెప్తాను ఎక్కడ కూడా తూకం ఉన్నాయి కానీ కొంత తప్ప తాలు సంబంధించిన విషయంలో కూడా ఇక్కడ మిషన్లు ఉంటాయి మొత్తం అన్ని మట్టి కుప్పలు తీసుకొచ్చి నాకు తరువాత ఒక్కసారి దాన్ని తెల్లరబడితే సరిపోతుంది ఆ విధంగా ఎక్కడ కూడా మేము అదనంత మాట కూడా నేను కోరుతూ మరొకసారి ఇలా రైతులకు సంబంధించి ఏ కష్టం రాకుండా చూసుకోవాలనేటువంటి ఆలోచనతో చేస్తా ఉన్నాం అందుకే ప్రజలందరూ కూడా సన్నాం రాష్ట్రం మొత్తం మీద చాలా అద్భుతంగా జరుగుతా ఉంది అనేది కొంతమంది నాయకులు అంటారు కేంద్రం పైసలు అది మన దేశంలో ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి ఏ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఇస్తారు మన రాష్ట్రం ఇస్తుంటే కూడా ఈ పైసలు మనం ఏం చేస్తాం వీటికే కూడా ఈ పైసలు కడతారు ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితుల లెక్క మీకు అది కాని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ప్రజలందరికీ సన్న బియ్యాన్ని ఇస్తా ఉంది ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం గతంలో బియ్యం ఇంటికి వాడకపోదురు ఇవన్న షాప్ పోయి తెచ్చుకొని ఆ బియ్యాన్ని తింటా ఉన్నామో తప్పకుండా మీ మండలానికి వస్తా రోజు ఇలా సంఘర్షణ చదువు తీయాలి భోజనం చేద్దాం అనుకున్నా కానీ ఒక పోతే లేకపోతే ఇయాలి ఎక్కడైనా భోజనం చేస్తాం అనుకున్నా కాబట్టి తప్ప తప్పకుండా ఇంకా ఏదైనా కార్యక్రమాలు అంటే కూడా నేను స్థానిక శాసన సభ్యుడిగా మీ మంత్రిగా వాటి అన్నిటి పరిష్కారం నా బాధ్యత ఎక్కడైనా నీళ్ల కొరత ఉంటే కూడా వెంటనే చెప్పండి నీళ్ళ కొరత కూడా చెప్పండి తర్వాత ధరణి చట్టాన్ని తీసేసి గుండెనే ముఖ్యమంత్రి గారు భూభారతి చట్టాన్ని తెచ్చారు ఇరవై మూడు తారీఖు మధ్యాహ్నం కోవైడ మండలంలో ఇరవై నాలుగు పొద్దున అక్కన్నపేట మధ్యాహ్నం ఉసరాబాద్ మండలం దాని తర్వాత ఇరవై ఎనిమిది నాడు భీమనగరపల్లి కలకదుర్తి ఇరవై తొమ్మిది నాడు సైజాపూర్ చూరుమాడు మండలాల లోపల రైతు అవగాహన సదస్సులు ఉంటాయి భూములకు సంబంధించి అన్ని కూడా అధికారులు ఏర్పాట్లు చేస్తారు భూములకు సంబంధించి మొత్తం మీకు ఒక అవగాహన చట్టంలో ఈ భూముల పరంగా పంచాయతీ కంతాల పంచాయతీ పెండింగ్ ఇష్యూలు సాలా పైన అన్ని రకాల అంశాలను పరిష్కరించడానికి ఆర్ఐ స్థాయి నుంచి కలెక్టర్ చీఫ్ సెక్రటరీ దాకా కూడా మీటింగ్ పిలిచి ముఖ్యమంత్రి ఆ ప్రకటన చేశారు భవిష్యత్తులో రెవెన్యూ పరమైన భూపంచాయతీలు ఉండొద్దు అందరికీ కూడా అక్కడికి భూమి అంటే ఆత్మ గౌరవం భూమి అంటే మనకు ఒక గౌరవం ఇచ్చేటువంటి దానికి సంబంధించిన పత్రాలు చక్కగా ఉండాలనే దాని మీద మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం ఇంతేగాక ఇలా మీరు చూస్తా ఉన్నారు చాలా కాలంగా ఉన్నటువంటి క్యాంటిగిరేషన్ కానీ రిజర్వేషన్ సంబంధించిన అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం ఎక్కడ కూడా పెండింగ్ పెట్టకుండా తీసుకోకపోతుందని మాట మనం నేను ఎక్కడ జోక్యం చేసుకోను మీ ఊర్లలో పేదలలో పేదోళ్ళు ఫస్ట్ ఎవరికి వెళ్ళిగా ఉందో మీరే గ్రామస్తులు నిర్ణయించుకొని లిస్ట్ చేయండి ఏ గ్రామానికి ఎన్ని జనాభా ప్రకారంగా అది కూడా ప్రభుత్వం నిర్ణయం చేసింది ఆ ఊర్లో జనాభా ప్రకారంగా ఇళ్ళు వస్తాయి ఇప్పుడు పట్టి మొదటి దశలో మూడు వేల ఐదు వందలు మళ్ళీ రెండో దశలో మూడు వేల ఐదు ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటా పోయి ఆ సమస్య ఎక్కడ కూడా లేని పేదలకు ముందుగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా దయచేసి అందరూ సహకరించండి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా పేదలకు ఎటువంటి తప్పు జరగకుండా పారదర్శకంగా గ్రామంలో అందరి ముందర కూర్చొని ఫలానా ఇల్లు లేదు ఇదే కిద్దామని అందరు కలిసి నిర్ణయం చేస్తే అదే నా నిర్ణయంగా మాట మనం చేస్తాం మరి మీ అందరికి మరొకసారి ఇప్పుడు ఈ యొక్క పాట వాడిక కళ్యాణ లక్షణం చెప్పులు ఇస్తారు కొన్ని ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఫిమ్ పిల్లలు పోతే అందరికీ నమస్కారం